ఫ్రెండ్స్, ఈరోజు నేను చూసారా ఫ్రెండ్స్, సింపుల్ మెథడ్లో ఇంట్లో ఉన్న రైస్తో, మేము బాస్మతి రైస్ బయట ఫుడ్ తినం కదా, ఈరోజు నేను సింపుల్ మెథడ్లో బిర్యానీ చేస్తున్నాను, చికెన్ బిర్యానీ. చూసారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, నేను సింపుల్ మెథడ్లో అదే టేస్ట్తో నేను చికెన్ బిర్యానీ ఇంట్లోనే రెడీ చేస్తున్నాను. చూడండి, సింపుల్ సింపుల్ మెథడ్లో చాలా టేస్టీతో ఇంట్లో రైస్ తోటి, బాస్మతి రైస్ బయట ఫుడ్, బయటి బాస్మతి రైస్ కూడా తినకూడదు కదా, ఇంట్లో రైస్తోనే పండించిన బియ్యంతోనే నేను చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మంచి ఆరోగ్యకరమైన ఫుడ్. నేను చికెన్ అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇదంతా మంచిగా ఇట్లా కలిపి పెడితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెడీ అవుతుంది. చికెన్ పీసెస్ పెద్ద పెద్ద కొట్టించాను ఫ్రెండ్స్, వేసాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అవుతుంది నా బిర్యానీ. చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టి ఉడికించుకుంటున్నా. ఫ్రెండ్స్, నా బిర్యానీ రెడీ అవుతుంది. ఎలా పెట్టానో చూస్తా, ఎలా ఎట్లా అయిందో. వావ్, మూత తీయని ఎంత మంచి స్మెల్ వస్తుందో చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉడికింది. టేస్ట్ కోసము ప్యూర్ నెయ్యి వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ కోసం నేను ప్యూర్ నెయ్యి వేస్తున్నాను. చూసారా, మొత్తం పైకి పొంగుకొచ్చింది ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఒక ఒక ఫైవ్ మినిట్స్ నుంచి బంద్ పెట్టుకుంటాను. కొత్తిమీర జల్లి పెట్టుకుంటాను. చూసారా చూడండి ఫ్రెండ్స్, నా బిర్యానీ రెడీ అయింది. చూసారా, దింపుతాను, ఇక దింపేసి తింటాం. నా బిర్యానీ రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, పీసులు కింద ఉంటాయి, పెద్ద పెద్ద పీసెస్ కూడా ఉన్నాయి. నా దగ్గర పెద్ద డేక్ష లేదు ఫ్రెండ్స్, పెద్ద పెద్ద పీసెస్ అన్నీ పైన పెట్టా, చిన్న చిన్న పీసెస్ అన్నీ లేయర్ల లెక్క పైన ఉంచా. ఫుడ్ కలర్ ఎల్లో కలర్ కలిపిన ఫ్రెండ్స్ నేను, ఆరెంజ్ అంటే ఎట్లనో ఉంటుంది అనేసి నేను ఎల్లో కలర్ కలిపా. చూసారా, నా బిర్యానీ రెడీ అయింది. చూపిస్తా మీకు టేస్ట్ ఎట్లున్నదో. సింపుల్ మెథడ్లో చేశాను, మీకు మొత్తం చూపించాలి షార్ట్కట్గా. బా, కూరగా కాలుతుంది ఫ్రెండ్స్. బా, ఆహా, మంచిగా ఉడికినాయి. వేడి వేడి తినడం నాకు కష్టమే, నేను బాగా వేడి తినను ఫ్రెండ్స్. ప్రేయర్ చేసుకోవాలి కదా, ప్రేయర్ చేసుకున్నా. ఫస్ట్ మీ ముద్ద మీకే ఫ్రెండ్స్. అబ్బా, ఘోరంగా కాలుతుంది. తినండి ఫ్రెండ్స్ నా బిర్యానీ ఫస్ట్ మీకే, తర్వాత నేను తింటానే. బా, సూపర్ ఉన్నది ఫ్రెండ్స్, తిరాకున్నది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి, సింపుల్ మెథడ్లో చాలా బాగుంది. బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.